లహరిలోని 21వ శ్లోకం ఈరోజు చెప్పుకుందాం. తటిల్లేకా తన్విం తపన శశి వైశ్వానరమయీం నిషన్నా శన్యామప్యపరికమలానాం తవ కలాం మహాపద్మాటవ్యామృదితమలమాయేన మనసా మహంతా పశ్యంతో దదతి పరమాహ్లాదలహరి. తటిల్లేకా తన్విం, తటిల్లేకా తన్విం తపన శశి వైశ్వానరమయీం. అమ్మ రూపం ఎలా ఉందంటే కోట్ల కోట్ల సూర్యుని కాంతి వలె ఉన్నదట. ఆ రూపాన్ని మనం తపస్సు చేసి సూర్య చంద్ర అంటే ఇడా పింగళను ఏకం చేసి shushumna నాడి, ఆ దైవనాడి ద్వారా అమ్మను మనం మనోనేత్రంతో దర్శనం చేసుకోవాలి. ఎలా అంటే నిషన్నాం షణ్యామప్యపరి కమలానాం తవ కలాం. షన్ అంటే 6 చక్రాలు, అవి వాటికే కమలాలు అని కూడా యోగపరంగా కమలాలు అని చెబుతారు. muladhara కమలం, swadhisthana కమలం, manipuraka కమలం, anahata కమలం, visuddha కమలం. ajnachakra చాలా విశిష్టమైనది. ఎందుకంటే అక్కడ ఆ పరంజ్యోతి, ఆ పరమాణు అమ్మ దర్శనం కలుగుతుంది. ఈ శరీరానికి అంతటికీ కూడా అది స్క్రీన్ వంటిది. అదే మూడవ నేత్రం. అమ్మకు ఆ శివయ్యకు కూడా మనోనేత్రం ఉంటుంది. మనము కూడా ఆ ఆది దంపతుల సంతానమే కనుక మనకు కూడా ఆ త్రినేత్రం ఉంటుంది. కానీ అది తెలుసుకోలేరు. అది తెలుసుకోవాలి అన్నా కోట్ల కోట్ల జన్మ సంస్కారాలు కావాలి. అయితే ఈ జన్మలో కూడా సాధ్యమవుతుంది. ఎలాగంటే గురువును చేరి మంత్రోపదేశం తీసుకుని మనోమాలిన్యాన్ని శుభ్రం చేసుకోవాలి. అంతఃకరణాలు శుభ్రం చేసుకోవాలి. ప్రతిరోజు మనము ఒక గంట మంత్రజపం, pranayama చేయాలి. మనము ప్రతిరోజు ఇల్లు శుభ్రం చేసుకుంటాం కదా, అలాగే మన శరీరం అనే ఇల్లుని శుద్ధి చేసుకోవాలి. మన కర్మలను తొలగించుకోవాలి. అప్పుడు ఆ శుద్ధ చైతన్యాన్ని చూడగలము. అలా కర్మ నిర్మూలన చేసుకున్న వారు కోటికి ఒక్కరు ఎక్కడో ఉంటారు. వారు తప్పక దేవిని దర్శిస్తారు.
కొంతమంది యోగులు మహాత్ములే అమ్మను నిత్యం దర్శించగలరు. అమ్మను నిత్యం దర్శిస్తూ శివశక్తి యందు లీనమై ఆ సాధకుడు నిత్యం కైలాస దర్శనం చేస్తాడు. జీవించి ఉండగానే ముక్తిని పొందుతాడు అని శంకరులు చెబుతున్నారు ఈ శ్లోకం ద్వారా. మహంత పశ్యంతో దదతి పరమాహ్లాదలహరి అంటే జీవుడు తన సాధన ద్వారా పరమేశ్వరితో తాదాత్మ్యం పొంది అమృత తత్వ స్థితిని చేరుకుంటాడు. అలాంటి వాడికి జన్మరాహిత్యం కలుగుతుంది. అసలు ఈ జన్మ ఆఖరి జన్మ అయితేనే శ్రీ విద్యను ఉపాసించేదానికి అర్హత కలిగి ఉంటారు అని ఈ చెప్పబడుతుంది ఈ శ్లోకం ద్వారా.